శ్రీకాంత్ రెడ్డి, ఇదే గ్రామానికి సంబంధించిన వ్యక్తిని, నివాసిని. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ నర్సాపేట పార్లమెంట్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ నాకు తెలిసినంత వరకు వాస్తవికత పరిస్థితుల్లో రెండు పార్టీల రాజకీయ లబ్ధి కోసం బలిపశువులను చేస్తుంది మాత్రం గిరిజన బిడ్డల్ని, బహుజనుల బిడ్డల్ని. నిన్నగాక మొన్న ఒక అతను వచ్చి నేను ప్రత్యేకంగా వాళ్ళ మీద కక్ష సాధింపుతోటి నేను గుడిసె తగలబెట్టానని ఒప్పుకోవటం కానీ ఇవన్నీ కానీ అన్ని అవాస్తవాలు. బహుజనుల్ని రెండు వర్గాలు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం, రెండు కుటుంబాల రాజకీయ ఆధిపత్యం కోసం మాత్రమే ఈ సంఘటన జరిగింది. దీంతో పాటు ఈ గ్రామంలో ఉన్న బహుజనుల్ని, ఎస్సీలనైతేనేమి, ఎస్టీలనైతేనేమి, బీసీలనైతేనేమి వాళ్ళ కనుసందల్లో భయభ్రాంతులకు గురి చేసి ఎవరికి వాళ్ళ ఆధిపత్యం నిరూపించుకోవాలనే దృఢ సంకల్పంతో ఉన్నారే తప్పితే ఇక్కడ ఉన్న బహుజనులకు కానీ గిరిజనులకు కానీ ఎవరికి లబ్ధి లాభం చేయాలని ఎవరికీ లేదు, ఏ పార్టీకి లేదు. అదేవిధంగా నేను చిన్నతనం నుంచి చూస్తున్నా, ఇక్కడ 35 సంవత్సరాల నుంచి, నాకు 37, 38 సంవత్సరాలు, నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్న ఈ ఎస్టీ కాలనీకి సంబంధించిన గుడిసెలను చూస్తూనే ఉన్నాను. ఆ రోజు ఎలా ఉందో వీళ్ళ జీవన విధానం, ఈరోజు 4 దశాబ్దాల కాలం తర్వాత కూడా, 35 సంవత్సరాల తర్వాత కూడా అదే విధంగా ఉంది వాళ్ళ జీవన విధానం. గట్టిగా పక్కా గృహాలు కట్టించలేదు. ఇప్పటి వరకు మేము పరిపాలించాం, మేము మంచి చేసాం, మంచి చేసామని చెప్పుకుంటున్న నాయకులు తప్పితే వీళ్ళకి ఒరిజినల్గా ఓటర్లుగానే చూస్తున్నారు. వాళ్ళ ఓటర్లని దొంగతనం చేసుకొని వాళ్ళ ఓట్ల మీద సంపాదించుకున్నారే తప్పితే వీళ్ళకి ఇంతవరకు ఇక్కడున్న 50-60 కుటుంబాలకి ఒక పక్కా ఇల్లు కూడా కట్టించని పరిస్థితి, దుస్థితిలో ఉన్నాము. ఇది ఇంకొకటి కూడా ఇక ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది, ఈ గ్రామంలో ఉన్న బహుజనులకి ముఖ్యంగా ఒక విషయం చెప్పబోతున్నా, హెచ్చరించబోతున్నా. 30, 35 సంవత్సరాల క్రితం చుండూరు ఘటన ఒకటి జరిగింది. చుండూరులో మాలల్ని ఊచకోత కోశారు. అదేవిధంగా కారంచేడులో మాదిగల్ని ఊచకోత కోశారు. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ వినుకొండ నియోజకవర్గంలో, పల్నాడు జిల్లాలో రేపటి రోజున రెండు బలమైన వర్గాల మధ్య ఒక గిరిజన తెగ, ఒక ఎస్సీ తెగ బలి కాబోతున్నదని నా యొక్క అభిప్రాయము. ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఒకరినొకరిని వీళ్ళని టార్గెట్ చేసి వీళ్ళ మీద దాడి చేస్తారని నాకు నమ్మకం, నాకు అనిపిస్తుంది. అదేవిధంగా జరిగితే బహుజనుల బిడ్డల వెనకాల మా బహుజన సమాజ్ పార్టీ జెండా ఎప్పుడూ నిలబడి ఉంటుందని ఈ విధంగా మీడియాకి తెలియపరుస్తున్నాను. జై భీమ్.